కరీంనగర్లోని కేడీసీసీ బ్యాంక్లో టిస్కాబ్ కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ కొండూరు రవీందర్ రావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ కొండూరు రవీందర్ రావు జన్మదినం కేడీసీసీ ఉద్యోగులందరి సమక్షంలో ఘనంగా నిర్వహించడం ఆనందంగా ఉందని కేడీసీసీ వైస్ చైర్మన్ ఉచ్చిడి మోహన్ రెడ్డి తెలిపారు. స్నేహశీలి రవీందర్రావు మరిన్ని పదవులను చేపట్టి ప్రజలకు తన సేవలందించాలని ఆయన అన్నారు. జన్మదిన వేడుకల అనంతరం బ్యాంక్ సిబ్బందికి, జిల్లా వ్యాప్తంగా పనిచేస్తున్న ఉద్యోగులకు జీఎస్టీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
చార్టర్డ్ అకౌంటెంట్ గారు మన
ఈనాడు చాలా సంతోషమైనటువంటి దినం. మన మిత్రులు, గౌరవనీయులు, మన బ్యాంక్ అధ్యక్షులు, టెస్కాబ్ అధ్యక్షులు రవీంద్రరావు గారి జన్మదినం కావడం చాలా శుభప్రదంగా చేసుకుంటూ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈనాడు ఈనాడు జిఎస్టీ అనేటువంటిది ఒకటి వచ్చింది. దాని గురించి అందరికీ అవగాహన ఉండదనేటువంటి యొక్క పరిస్థితి అంశంలో అవగాహన చేసేటువంటి యొక్క తెలిసినటువంటి వాళ్ళను పిలిపించడం జరిగింది. ఎంత ప్రత్యేకంగా చేసుకున్నా ఒక స్టాఫ్ మాత్రమే ఉండేది జన్మదిన శుభాకాంక్షలకు. ఈ మీటింగ్ అనేటువంటిది కలిసి రావడం, మీరందరూ కూడా ఉండడం చాలా విశేషమైనటువంటి సంతోషంగా భావించేటువంటి యొక్క పరిస్థితి ఉన్నది. కాబట్టి మన చైర్మన్ గారు వారి యొక్క కార్యక్రమాలు మీకు తెలియనటివి కాదు, వాళ్ళ ఉత్సవమైనటువంటి యొక్క సేవానిరతి మీకు తెలియనటువంటిది కాదు. వారు ఈ ఇరవై నాలుగు అరవై నాలుగు సంవత్సరాలు దాటి అరవై ఐదు సంవత్సరాలకు అడుగుపెడుతున్న శుభ సందర్భంగా వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ వారికి భగవంతుడు ఆయురారోగ్యాన్ని ఇచ్చి ఇచ్చో ఇదోక్తమైనటువంటి శక్తినిచ్చి ఇంకా ప్రజలకు ఎక్కువ సేవ చేసేటువంటి, రైతులకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని కల్పించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ మరోమారు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
గౌరవనీయులు పెద్దలు కొండూరు రవీంద్రరావు గారు అరవై ఐదవ జన్మదిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఇంకా మరెన్నో జన్మదినం జరుపుకోవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.